హలో అండి, hi, welcome to my channel RDQ Chaitra's. First time చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మేము వచ్చేసి పడి పూజకి అటెండ్ అయ్యామండి. అస్సలు నిజంగా నేను ఇంత దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. మేము పడి పూజకి అటెండ్ అయ్యాము. వదిన వాళ్ళు చేయించుకున్నారు. ఇంకా బంతి పూలు, బంతి మాలలు గుచ్చడం అవన్నీ ఒలిచేసరికి నాకైతే బొట్టన మేలు వాచిపోయిందండి. ఎన్ని బంతి పూలు, ఎన్ని గులాబీ పూలు, ఎన్ని చామంతి పూలు ఒలిచామో ఆ సాముల వారికి. అలా దండలు గుచ్చి వాకిళ్ళకి అన్నిటికేసాను. ఎల్ఈడి స్క్రీన్ పెట్టారనమాట, దగ్గరుండి చూడడానికి, దూరం ఉన్న వాళ్ళకి కనిపించకపో కనిపించదని. అలా పైకి అంతా లైటింగ్ అంతా నీట్గా వేసుకున్నారు హౌస్కి. నే అంతా డెకరేషన్ చేస్తున్నారని జస్ట్ నేను అంతా వీడియో తీసుకుంటున్నాను చూడండి. ఇటు సైడ్కి కనిపించదు కదా, అడ్డం ఉంటుంది అని చెప్పి టీవీ పెట్టించారు. స్వాములందరూ ఇటు సైడ్ భిక్ష వండుతున్నారనమాట, అల్పాహారం అన్నీ వండుతున్నారు. సో వాళ్ళు ఏమైనా చూస్తారని చెప్పి ఎల్ఈడి టీవీ పెట్టించారు. ఇక్కడ నుంచి వచ్చేసి ఇక్కడంతా చూడండి ఒక టెంపుల్ లాగా నిజంగా ఒక నిజంగా చాలా ఏమంటారు, మన ఇంటి పక్కనే ఒక పెద్ద టెంపుల్ ఉన్నట్టుగా చూడండి ఎలా కట్టారో. ఇక్కడ శివుడికి పాలాభిషేకం చేస్తున్నట్టుగా ఇలా పెట్టుకున్నారు. ఇటు వచ్చేసి టెంపుల్ పైన వచ్చేసి వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలు ఇవన్నీ పెట్టారు. కింద వచ్చేసి అయ్యప్ప స్వామి పీఠాలన్నీ సెట్ చేసుకుంటున్నారు అనమాట, డెకరేషన్ చేసుకుంటున్నారు. వచ్చేసి మ్యూజిషియన్ ఆ నుంచి వచ్చేసి హోమ్ థియేటర్స్, స్పీకర్స్, ఇంకా మొత్తం సెట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి జస్ట్ మేము డెకరేట్ చేస్తున్న ఈ వీడియోని వీడియో మధ్యలో చూ వీడియో పెడుతూ ఉంటాను కదా, చూడండి ఎంతమంది స్వాములు వచ్చారో అసలు. ఇలా మొత్తం డెకరేషన్ అయిపోయిన తర్వాత మేము అన్ని ఫ్లవర్స్ అవన్నీ పెట్టినటివి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారనమాట. పడి పూజ అనమాట, పడి పూజ అంటారు, మెట్ల పూజ అంటారు. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పూజ అనుకుంటాం కదా. ఇక్కడ వచ్చేసి పడి పూజ అంటారు, మెట్ల పూజ అంటారు. మన సైడ్ మెట్ల పూజ అంటారు. పద్దెనిమిది మెట్లకి పడి పూజ చేస్తారు, దాన్నే మెట్ల పూజ అంటారు, పడి పూజ అంటారు. కానీ భారీ ఎత్తున పెట్టుకున్న అసలు పూజ అసలు నేను ఫస్ట్ టైం అసలు చూడడమే ఫస్ట్ టైం ఇంత భారీగా, ఇంత మంచిగా, ఇంత దగ్గరగా ఉండి చూడడం ఇది ఫస్ట్ టైం అనమాట. అసలు ఎంత బాగుందో. మా పాప ఇంకా అంత తిరుగుతూ ఉందనమాట, అసలు అంతా చూస్తూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి చేసి వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. మా పాప కుర్చీ వేసుకొని కూర్చుంది. మేము ఇంకా ఎవరు రాలేదు కదా, జస్ట్ మొత్తం సరౌండింగ్ మొత్తం వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. కిందకు వచ్చేసరికి పైన అయ్యప్ప స్వామిది విగ్రహం పెట్టారనమాట, అది తీసుకొని వస్తూ ఉన్నారు. అయ్యప్ప స్వామిది ఈ విగ్రహం ఉంటుంది కదా, పంచలోకాల విగ్రహం కూర్చో అది పైన దీపారాధన చేసుకొని హారతిచ్చుకొని తీసుకొని వస్తూ ఉంటారనమాట. స్వామి శరణం అయ్యప్ప అనుకుంటూ అసలు నిజంగా ఆ పదం వింటున్నప్పుడు కానీ చెప్తున్నప్పుడు కానీ ఉన్న ఫీలింగ్ నిజంగా చాలా అంటే చాలా మా పాపకి కానీ నాకు కానీ అయ్యప్ప స్వామి అంటే ఎంతో అంత శక్తిగాను హ్యాపీగాను ఉంటుంది.
అలా అంతా అయిపోయిన తర్వాత అక్కడ పెట్టారు. అక్కడ పెట్టిన తర్వాత ఇంకా స్వాములు ఇక్కడ భాస్కర్ స్వామి అని అది మైక్ పట్టుకొని పాడుతున్నారు కదా, కోదాడ భాస్కర్ స్వామి అని చెప్పి ఆయన పాటలు మాత్రం నిజంగా అమృతమే అనమాట. చెవుల్లో అమృతం పోసినట్టే ఉంది లైవ్లో వింటే. నిజంగా అంత బాగా పాడాడు. చా ప్రోగ్రామ్స్కి కానీ ఇట్లా ఏదైనా పూజలకు కానీ ఆయన పాడతాడనమాట భాస్కర్ స్వామి కోదాడ. అసలు నిజంగా చాలా బాగా పాడాడు. అమ్మవారి పాటలు కానీ, అయ్యప్ప స్వామి పాటలు కానీ, నరసింహస్వామి పాటలు అన్నీ ప్రతి ఒక్కటి. లక్ష్మీదేవి పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవి పాట పాడారు. అసలు ఎంత బాగుందో అలాగా. ఇక్కడ వచ్చేసి లేడీస్ అంతా ఇట్లా కూర్చున్నారనమాట ఒక సైడ్కి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి స్వాములు కూర్చుంటారు, అడ్డం ఉండకూడదు అని చెప్పేసి ఇక్కడ అంతా స్వాములు కూర్చున్నారు. ఇటు పక్క అంతా లేడీస్కి వేశారు. ఇంకా భాస్కర్ స్వామి వచ్చి అప్పుడే పాట స్టార్ట్ చేశాడు. వి-, అసలు ఎంత వింటున్నా వినకొద్దు ఉంటుంది. అసలు మనిషి మనిషి దగ్గర నిలబడడానికి వీలుగానే ఉండదు. అంత ఇంకా క్లాప్స్ మనం కూడా ఎగరాలి అనిపిస్తది. అంత ఫోకస్ అంత బాగా పాడుతున్నారు. ఆ వాయిస్లో అంత ఉందన్నమాట బేస్. ఆ బేస్ని బట్టి మనకి బాడీ ఊపు వస్తుంది. ఇంకా ఇక్కడ ఇలా వచ్చేసి ఇలా పె-, ఆ, ఇలా వేషాలు అనేది ఇలా వేయించారనమాట. ఒక వినాయకుడు, నరసింహస్వామి, సుబ్రహ్మణ్యం స్వామి, అట్లా అయ్యప్ప స్వామి సింహం మీద వచ్చినట్టుగా ఇలా అంద ఇలా గెటప్స్ వేసుకొని వచ్చారనమాట. ఇక్కడ వినాయకుడు చూడండి ఎంత మంచిగా పద్ధతిగా అసలు చాలా బాగా అనిపించింది. నిజంగా వినాయకుడు సడన్గా చూస్తే వినాయకుడే ఇక్కడ ఏదో ఉన్నట్టుంది. వినాయకుడు ఎలా కదులుతూ ఎలా నడుస్తాడో అలా కావాలని ఇంకా అతను అలానే నడుస్తూ అలానే ఉంటారు. అక్కడ మా పాప చేయి హ్యాండ్ ఇచ్చి చాలా హ్యాపీగా అక్కడ ముందు కూర్చొని ఉంది. అక్కడికి వెళ్ళి బ్లెస్సింగ్స్ అన్నీ ఇచ్చాడనమాట. చాలా హ్యాపీ అయింది. ఇంకా అలా ఇంకా చాలామంది తక్కువ వచ్చారు, కొంతమంది స్వాములే ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళంతా ఇంకా అసలు లాస్ట్ మూమెంట్ కల్లా ఎంత మంది వచ్చి ఉంటారు, ఫోర్ థౌజండ్ మెంబర్స్ అనమాట. అక్కడ అగ్నిగుండం కూడా ఉందనమాట. ఇది నిప్పుల మీద తొక్కుతారు కదా, అది కూడా అక్కడ పెట్టారు, హోమగుండము. అక్కడ కూడా కొంతమంది స్వాములు ఉన్నారనమాట. లాస్ట్ మూమెంట్లో చాలామంది వచ్చారు, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ కొంచెమే ఉంది, కనిపించదు. సో టయానికి వచ్చారనమాట, అల్పాహారానికి టయానికి అక్కడ హోమగుండం తొక్కడానికి ఆ టయానికి మాత్రం స్వాములు ఫుల్గా వచ్చారు. ఈ పాప చూడండి అస్సలు ఏమాత్రం తగ్గకుండా ఇటు అటు చూడకుండా అటు తిరిగి వేసేస్తూ ఉంది తన పాటికి తను. ఆ స్వామి పాడుతుంటే అంత అంత ఉందనమాట ఆ సాంగ్లో బేస్. వినాయకుడి పాటతో స్టార్ట్ చేసి లాస్ట్ అయ్యప్ప స్వాములు అలా పాడాడు అనమాట. ఒక పది సాంగ్స్ దాకా పూజ ప్రతి ఒక్కరికి జరుగుతూ మంచిగా కూర్చొని ఇప్పుడు కామ్గా ఉంది కదా అసలు. అలా వాళ్ళు కామ్గా అలా క్లాప్స్ కొడుతున్నారు కానీ ప్రతి ఒక్కరికి లేచి లేయాలి ఆడాలి అన్న ఒక మాత్రం ఉందనమాట. ఇప్పుడు అక్కడ స్వాములకి వేస్తున్నారు కదా, అవన్నీ దండలు కూర్చునేవి అనమాట. ఇక స్వాములకి వేస్తున్నారు కదా, స్వాములకి వేసేటివి కానీ మన ఇంట్లో దారబంద్రానికి దారబంద్రానికి గుమ్మానికి వేయడం అలా మొత్తం చాలా కుట్టామన్నమాట. కుట్టే కుట్టినవి విడి పూలు, గులాబీ పూలు, చామంతి పూలు అన్నీ ఇంకా స్వాములకి ఇలా చల్లాలి కదా, ఆ స్వాములు చల్లుతుంటేనే మనకి ఎక్కువ. ఇంకా చూడండి భాస్కర స్వామి పాడుతుంటే పాప ఎంత చక్కగా వింటుందో. ఇంకా అసలు అందరు స్వాములు ఇలా కొడుతున్నారే కానీ నిజంగా ఒక్కరు ఒక్కరు లేచి డ్యాన్స్ చేస్తే ఇంకా అసలు ఎవరు ఆగరు, అంత బాగా పాడుతున్నాడు. ఇంకా అదిగోండి ఇక్కడ ఈ స్వామి పెద్ద స్వామి అన్నమాట. ఇంకా ఆ స్వామి నంబూద్రి స్వామి.
నంబూద్రి స్వామి అని చెప్పి అసలు ఆ స్వామి బాగా చేస్తాడు పూజ. అక్కడి నుంచి వచ్చారనమాట, శబరి నుంచి, శబరి నుంచి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పూజలు చేస్తుంటారనమాట. చూడండి అదిగోండి భజనలు ఎలా చేస్తున్నారో, ఎంత బాగా చేస్తున్నారో. ఇంకా కొద్దిసేపు ఉంటే ఇంకా అసలు ఆ స్వాములకి నిజంగా అయ్యప్ప స్వామి పూని డ్యాన్స్ వేస్తున్నట్టే అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు డ్యాన్స్ బాగా చేస్తారనమాట. అస్సలు కామ్గా ఉన్నదే లేదు, అంత బాగా చేశారు. సో అలా మంచిగా వేసుకుంటూ వచ్చారు, పాడుకుంటూ ఆడుతూ పాడుతూ అసలే స్వాములు మాత్రం ఈసారి బాగా ఎంజాయ్ చేశారు. నేను చే చూసినంత వరకు ఇది ఈ ఇక్కడ పడి పూజలో మాత్రం స్వాములు బాగా ఎంజాయ్ చేశారు. నేను ఎందుకంటే ఇదే కాబట్టి చూడడం కాబట్టి. ఇంకా సో లక్ష్మీదేవి ఇప్పుడే రావమ్మ మా ఇంటికి అని ఒక పాట పాడతాడు. అబ్బా అది పాడుతుంటుంటే అసలు చూడబుద్ధి అవుతుంది, వినబుద్ధి అవుతుంది. అమ్మవారికి పూజ చేస్తూ ఉంటే మేము కుంకుమ పూజ చేస్తున్నాం అనమాట. ఇంకా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కుంకుమ కాబట్టి ఇంకా మమ్మల్ని కూర్చోబెట్టి అక్కడ పూజ కుంకుమ పూజ చేసాము. అక్కడ తర్వాత మేము యువతలకు వచ్చేసి ఇంకా అంతా స్వాములకి అంత ఏమేం చేస్తున్నారు అన్నీ ఇంకా నరసింహస్వామి అవతారం వేసుకొని వచ్చారు చూడండి గెటప్పు. ఇంకా అసలు అదిగోండి ఈ పూల ఆడికి స్వాములు ఎగురుతున్నారు చూడండి. ఇంకా అసలు ఇంకా baskar స్వామి పాటలు పాడుతుంటే ఎవరైనా వెయిట్ చేస్తారా? అస్సలు నో వే అనమాట. అంత బాగా డాన్స్ చేస్తున్నారు, అంతమంది హారతిస్తున్నారు కాబట్టి ఒక్కసారిగా ఆగారు, దండం పెట్టుకొని మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. ఇంక ఈ తాతయ్య ఉన్నాడు అసలు, ఆ తాతయ్య అసలు ఒక్క క్షణం కూడా నిజంగా కూర్చోలేదు, కామ్గా చూడలేదు, ఇలా చేస్తూనే ఉన్నాడు. ఏమి ఓపికో అసలు నిజంగా తాతయ్యకి మాత్రం నిజంగా లీలమైపోయాడు. కొందరికి కొద్దిసేపు చేస్తేనే ఆయాసం వచ్చి ఆగిపోతారు. ఈ తాతయ్య మాత్రం అస్సలు ఆగలేదు, చేస్తూనే ఉన్నాడు. ఇంకా baskar స్వామి పాటలు పాడుతున్నారు. ఇంక అందరూ ఇంకా స్వామి ఇదిగోండి ఇక్కడ నరసింహస్వామి వచ్చాడు కదా, ఇంకా అట్లనే అయ్యప్ప స్వామి వస్తూ ఉంటాడు. ఇంకా వన్ బై వన్ గెటప్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఫుల్గా మొత్తం అందరూ కామ్గా ఉండి ఇగోండి ఇక్కడ కూడా భజనలు చూడండి ఎట్లా చేస్తున్నారు. అసలు ఒక్క ఒక్కరన్నా ఖాళీగా ఉన్నారా అసలు చూడండి. అందరూ చూడండి, అందరూ మూమెంట్స్ ఇస్తూనే కా అసలు కామ్గా ఎవ్వరు లేరు. ప్రతి ఒక్కరు మూమెంట్స్ ఇస్తూ ప్రతి ఒక్కరు డ్యాన్స్ చేస్తున్నారు. నిజంగా అంత బాగా ఎంజాయ్ చేయాలి, స్వామికి నాట్యం ఆడాలి, వెయ్యాలి, డ్యాన్స్ వేయాలి. నిజంగా చా ఎంతో హ్యాపీగా ఉంటుంది అన్నమాట. ఊరికే ఇలా భజన చేయడం కాకుండా ఇలా కూడా ఉంటే ఆ స్వామికి చాలా ఇష్టం ఇష్టంగా ఉంటుందన్నమాట. చాలా బాగా చేశారని. ఇదిగోండి ఇది పద్దెనిమిది మెట్లు అనమాట. అటు ఇటు దీపాలు, అటు ఇటు పెద్ద దండలు పెట్టి మధ్యలో యాపిల్స్ని డిజైన్గా కోసి అంత దాని మీద ఇంత ఇంత ముద్ద కర్పూరం పెట్టారనమాట. ఇలా బాగా ఊపొచ్చినప్పుడల్లా ఇట్లా బంతిపూలు చల్లుతూ ఉంటారనమాట. ఇలా చల్లుతూ ఉండంగా ఆ స్వాములకి బాగా చేస్తూ ఉంటారు. అంత హ్యాపీగా ఉంటేనే ఆ స్వామికి అలా చల్లుతుంటే హ్యాపీగా ఉంటుందన్నమాట. అలా వేసిన తర్వాత అక్కడ అదిగో అయ్యప్ప స్వామి వచ్చి అలా అలా చేస్తూ ఉన్నాడనమాట. ఇది కింద పడిపోవడం ఇంకేం అవన్నీ చూస్తూ ఉంటారు కాబట్టి ఆ పిక్స్ కూడా అలా వేరే వాళ్ళు వీడియో తీసారు. నేను స్టేజ్ మీద ఉన్నా, నేను తీయలేకపోయా అంత దగ్గర నుండి. నరసింహస్వామి వచ్చేసినాక ఇక్కడ రాక్షసుడు వచ్చి ఇంకా అయ్యప్ప స్వామితో ఇలా యుద్ధం చేస్తున్నట్టుగా చేశారు. అంతా ఇలా చేశారు. అందరూ వీడియోలు తీసుకుంటూ అసలు అంతా వాళ్ళు ముందే ఉన్నారు. ఇంకా అయ్యప్ప స్వామి కింద పడేసి ఇంకా అవన్నీ ఉంటాయి కదా, విల్లు కానీ విల్లు ఉంది కదా ఒక పాటలో, దేవుళ్ళు సినిమాలో ఒక పాట ఉంది కదా, అయ్యప్ప దేవాయ నమః అని. ఇంకా అలా అనమాట. ఇంకా కరెక్ట్గా మనకు మెట్ల పూజ అవి అందుకునేటప్పుడు క్రాకర్స్ పెట్టారు, అవి మూవ్ అవుతూ ఉన్నాయన్నమాట. అంత బాగా చేస్తున్నారు. ఇంక ఇప్పుడు మనకి పద్దెనిమిది మెట్లకి హారతిచ్చుకుంటూ రావాలి. నిజంగా మీరు నమ్మరు, ఆ పద్దెనిమిది మెట్లకి హారతి ఇచ్చేటప్పుడు నా నేనంటూ నా నోట్లో నుంచి ఏం పదం వస్తుందో, నేను ఎలా అరుస్తున్నానో కూడా నాకు తెలవలేదు. అలా మా ఇంకా గట్టిగా అయ్యప్ప ఇవ చెప్తూనే ఉన్నాను అనమాట. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప చెప్తూనే ఉన్నాను అనమాట. ఇంకా ఫస్ట్ నుంచి పద్దెనిమిది మెట్ల వరకు ఇంకెవరు పిలిచినా నేను పలకలేదు, ఎవరు ఏం చెప్తున్నారో వినలేదు. అలా వెలిగించుకుంటూనే వచ్చానమాట. ఆ పద్దెనిమిది మెట్ల దగ్గరనే నేను అక్కడే అక్కడే ఇంకా నేను చెప్తూనే ఉన్నా. వాళ్ళు అందరి చేతులు పట్టుకొని ఐదారు మంది వెలిగించామన్నమాట. నేను పట్టుకున్నాను అనమాట. జస్ట్ నేను దగ్గరుండి ఇట్లా వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇటు పక్కన పెట్టాను, అటు చేయి పట్టుకున్నాను. అసలు నేను వీడియోలో రన్ అవుతుందా, రన్ అవ్వట్లేదా, అసలు షూట్ అవుతుందా లేదా అని కూడా చూడలేదు నేను అస్సలు. ఆ క్యామ్ అటు ఇటు పోతూ ఉంది. అసలు నేను అలా పట్టేసుకున్నాను లెఫ్ట్ హ్యాండ్తో, రైట్ హ్యాండ్తో ఇలా కర్పూరం వెలిగించేదాన్ని పట్టుకున్నాను అనమాట. అండ్ వాళ్ళ చేతులు పట్టుకున్నాను. ఇంకా స్వామి శరణమయ్యప్ప అనుకుంటే పద్దెనిమిది మెట్లకి హారతి ఇచ్చుకుంటూ వెళ్తున్నప్పుడు ఇంకా ప ఇట్లా క్రాకర్స్ కూడా వెలిగించారనమాట సైడ్ నుంచి ఇట్లా వచ్చేటప్పుడు. చాలా బాగుందనమాట. చాలా అనిపించింది. చాలా నిజంగా అయ్యప్ప స్వామి అంటే నిజంగా కన్యాస్వామి శక్తివంతుడు కాబట్టి ఆ శక్తి ఏంటో అనేది నాకు ఆ రోజు తెలిసిపోయింది. ఇదిగోండి ఇలా క్రాకర్స్ పెట్టారనమాట ఇక్కడ హారతి ఇచ్చేటప్పటికి. అలా పద్దెనిమిది మెట్లకి హారతి ఇచ్చుకుంటూ వచ్చామన్నమాట పై వరకు. పై వరకు వచ్చిన తర్వాత అందరు హారతి తీసుకొని అల్పాహారానికి వెళ్ళారు. అల్పాహారానికి వచ్చేసి ఇడ్లీ వడ. అక్కడ కూడా కౌంటర్స్ అనేది బాగా మెయింటైన్ చేశాం. కౌంటర్స్ అసలు బాగా ఫుల్ ఒక ఐదు ఆరు కౌంటర్స్ మెయింటైన్ చేసేసరికి స్వాములకి ఇబ్బంది కలగకుండా మెయింటైన్ చేసాం. మెయిన్ స్వాములు తిన్నారు, ఎవరికి ఇబ్బంది ఏం లేకుండా ప్లేసెస్ బాగున్నాయి. ప్రతి ఒక్క దగ్గర మ్యాట్స్ వేసామన్నమాట. ఇంకా చూడండి ప్రతి ఒక్క మెట్టుకి ప్రతి ఒక్క గుర్తు ఉంటుందన్నమాట. ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క గుర్తు, ఒక గుర్తు ఒక మెట్టుకు వచ్చి తామర పువ్వు, శంకు, బాణం, విల్లు ఇవన్నీ ఉంటాయి ఒక్కొక్క గుర్తుకి. అక్కడ క్లియర్గా నాకు పద్దెనిమిది మెట్లకి ఏమేమి గుర్తులో తెలియదు, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కనుక్కొని చెప్తాను.
అలా పద్దెనిమిది మెట్లకి హారతి ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం అనమాట. లాస్ట్ ఫైనల్లీ పైన పైన ఒక అయ్యప్ప స్వామి ముందర ఒక దీపం ఉంటుంది అనమాట. కుందులో దీపాలు వెళ్తుంటే దానిపైన ఒక యాపిల్ ఉండి యాపిల్ పైన ఒక కర్పూరం ఉంటుంది. ఫైనల్లీ అంతవరకు వెలిగిస్తూనే ఉన్నా, నేను కూడా ఉన్నా. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అనుకుంటూనే వచ్చామన్నమాట. ఎక్కువ ఈ స్వామికి విభూది మీద పెట్టి హారతిస్తారు, అది మెయిన్ అనమాట. ఇదిగోండి ఇక్కడ పెట్టారు చూడండి యాపిల్స్, అది అది ఆ స్వామియే శరణమయ్యప్ప అంతవరకు లాస్ట్ వరకు నేనైతే ఉన్నాను అనమాట. అన్ని వీడియోస్ తీసుకున్నా, చాలా హ్యాపీగా అనిపించింది. దా దేవుడికి దండం పెట్టుకున్నాను. ఇంకా మంగళహారతి ఇస్తారు, మంగళహారతి పాట కూడా చక్కగా పాడాడు baskar స్వామి. ఇదిగోండి నక్షత్ర హారతి, ఇది వచ్చేసి పంచహారతి, ఇక్కడ కర్పూర హారతి కూడా ఇస్తున్నారు నంబూద్రి స్వామి గారు. ఆయన చాలా పెద్ద స్వామి గారు, ఆయన కూడా ఇస్తున్నారు. అదిగోండి ప్లేట్లో. ఇంకా ఆ హారతి ఇచ్చేటప్పుడు ఉంటుంది ఆ అయ్యప్ప స్వామికి వెళ్ళి చూస్తే, ఆ హారతికి వెళ్ళి చూస్తే ఇంకేమీ వద్దు, మన జన్మంతా అక్కడే, మన పుణ్యమంతా అక్కడే. నిజంగా మనం వెళ్ళి సాక్షాత్తు శబరి వెళ్ళి చూసినట్టే అనిపిస్తుంది అనమాట. అంత అలా అనిపిస్తుంది అనమాట అయ్యప్ప స్వామి. అలా మంచిగా అనిపించిన తర్వాత దేవుడికి పూలన్నీ చేసిన తర్వాత అదిగోండి హారతి ఇచ్చేటప్పుడు ఇక్కడ వచ్చేసి పూలాభిషేకం, కనకాభిషేకం చేశారు. అప్పుడు నేను స్టేజ్ మీద ఉండడం వల్ల కనకధార వర్షం అనేది చూడలేదు. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదండి ఇవాళ వీడియో. నేను నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా కనకధార వర్షం అనేది ఆ క్లిప్ తీసి నేనైతే ఖచ్చితంగా షార్ట్ కింద పెడతాను. ఇదిగోండి ఇక్కడ అగ్ని ఉండం, ఇదిగో నిప్పుల మీద ఎలా వెళ్తున్నారు. ఇక్కడ వచ్చేసి కౌంటర్ అనమాట. కౌంటర్ దగ్గర నుంచి వెళ్తూ ఉన్నారు ఇదిగో స్వాములు. ఇంకా చాలామంది కాబట్టి ఇంకా మెయింటెనెన్స్ అంత కష్టం కాబట్టి ఇంకా మనం ఏం ఎంగిల్ చేయరు, వాళ్ళు పెట్టేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇబ్బంది అయితే లేదు. అందుకని కౌంటర్ ఇలా పెట్టామన్నమాట. ఇడ్లీ వడ అనమాట. కౌ అల్పాహారం వచ్చేసి నైట్ టిఫిన్సే కాబట్టి ఇడ్లీ వడ. ఇదిగోండి మొత్తం ఇవన్నీ ఫోర్ కౌంటర్స్. అటు సైడ్ కూడా ఇంకొక టూ కౌంటర్స్ ఉన్నాయన్నమాట. ఫుడ్ సెక్షన్ అంటే ఈ పక్క అనమాట. అగ్ని ఉండం వచ్చేసి ఇటు సైడ్కి, అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాను. చిన్న చిన్న పిల్లలు కూడా నిజంగా చిన్న చిన్న పిల్లలు కూడా అగ్ని హోమగుండం దా దాటుతున్నారు. ఇది వచ్చేసి ఫైనల్ పూజ అంతా అయిపోయినాక ఇదిగోండి ఇక్కడ చూడండి నిప్పులు అణిగిపోయాయని అతను చాట పట్టుకొని కదిలియడం అసలు నిజంగా స్వామి శరణమయ్యప్ప అనుకుంటూ ఆ సౌండ్ అనమాట. అసలు చెవులకి ఎక్కడికి వినిపిస్తూనే ఉంది ఆ సౌండ్కి, చెవుల్లో ఎక్కడో అరుస్తున్నా కూడా అంత గట్టిగా అరుచుకుంటూ అందరు దాటుకుంటూ వెళ్తున్నారు అనమాట. నేను అక్కడ వరకు వెళ్ళాను, ఎందుకంటే ఇక్కడ కట్టలు కట్టేశారు. ఎందుకంటే ఒకరి మీద ఒకరు దొబ్బుకుని నిప్పుల్లో ఎక్కడ పడతారా అని చెప్పేసి ఇట్లా కౌంటర్ పది మంది పది మందినే వదులుతున్నారు. చాలా బాగుంది ఇది మాత్రం, ఎందుకంటే నిప్పులతో కాదు కదా మళ్ళీ నెట్టుకున్నారనుకో కాలుతుంది. ఇదిగోండి చూడండి ఎంతమంది ఉన్నారు, చాలామంది వచ్చారు లాస్ట్ మూమెంట్లో చాలామంది వచ్చారు. ఎందుకంటే హోమగుండం దాటాలి అని ఒక ఫీలింగ్ ఉంటుంది కదా అది, అందుకని చెప్పి వచ్చారు. నాకు దారి లేదు, అందుకని నేను ఇక్కడి నుంచే వీడియో తీసాను జస్ట్. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మేము కూడా అల్పాహారం చేసి ఇంటికి వెళ్ళాం. ఇదండి ఇవాళ వీడియో. నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అది క్యూట్.